హాయ్ అండి, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ ఏకాదశి తిథి చాలా పవిత్రమైనది. వ్రతాల్లోకెల్లా కూడా ఏకాదశి వ్రతం చాలా గొప్పది అని చెప్తారు. అందున వైకుంఠ ఏకాదశి మరింత గొప్పది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఏదో ఒక విష్ణువుకు సంబంధించిన ఆలయాన్ని దర్శించుకోవడం అయితే అందరం చేస్తూ ఉంటాం కదండి. అందుకోసం మేమైతే స్వర్ణగిరి దర్శనం చేసుకున్నామండి. టెంపుల్ చూసారండి, ఎంత అందంగా అలంకరించబడి ఉందో. అసలు అలంకరణ తోటి భక్తులతోటి దేవాలయం అంతా కిటకిటలాడుతూ చాలా కన్నుల పండుగ, ఒక పండగ వాతావరణంలాగా ఉందండి. చాలా బాగా అనిపించింది. మరి మీరందరూ ఏ టెంపుల్కి వెళ్ళారు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ఏకాదశి రోజు ఆవునేతితో దీపం వెలిగిస్తే 1,00,000 యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. మనం రోజు నూనెతో వెలిగించినా సరే ఈ ఏకాదశి రోజు మాత్రం ఆవునేతిని ఉపయోగించి దీపం వెలిగించండి. ఇంకా ఈరోజు వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ పారాయణము, హరినామ స్మరణ, పురాణ శ్రవణం, జపము, ఉపవాసము ఇవన్నీ చేస్తే మంచిదండి. ఉపవాసం ఉండలేను అనుకున్నవారు అన్నానికి బదులుగా ఫలహారాన్నైనా స్వీకరించవచ్చు. ఇంకా ఈరోజు పగటిపూట నిద్రపోకుండా ఉండాలి అండి. ఇంకా గురు ప్రదక్షిణ, గురు దర్శనం చేసుకుంటే భూ ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుందని చెప్తారండి. మీరు కూడా ఈరోజు ఏ విధంగా గడిపారు, ఏ విధంగా చేశారు పూజ అనేది నాకు తెలియచేయండి. చూశారు కదండి స్వర్ణగిరి ఎంత అద్భుతంగా ఉందో. మీలో ఎవరైనా స్వర్ణగిరికి వస్తే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, thank you for watching.